జనసేనలో ఉండి వైసీపీ కోయిట్స్ ఎవరైతే ఉన్నారో జనసేనలో ఉండి కూడా మరి ఇక్కడ అక్కడ అలా అందిస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ ఏ పారేమని చెప్పారు. నిజంగా ఈ రోజు ఈ కొటారి అన్న వ్యక్తి, ఈ కోపల్లి సత్య కొటారి అన్న వ్యక్తి ఉంది కదండి, వీడు వైసీపీ సంబంధించిన ఆవిడండి. వీడి విజయ్ గోపాల్ గారు చేసు కదండి. జనసేనలో ఉండి వైసీపీ కోయిట్స్ ఎవరైతే ఉన్నారో జనసేనలో ఉండి కూడా మరి ఇక్కడ అక్కడ అలా అందిస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ ఏ పారేమని చెప్పారు. నిజంగా ఈ రోజు ఈ కొటారి అన్న వ్యక్తి, ఈ కోపల్లి సత్య కొటారి అన్న వ్యక్తి
అన్న విషయాన్ని గ్రహించిన మన దుగ్గన బాబ్జీ గారు మొన్న
ఇది మొత్తం కూడా ఆవిడ వైఎస్ఆర్ పార్టీకి సపోర్ట్ చేసిన ఆవిడ. ఏంటి ఇటువంటి ఆవిడ ఇప్పుడు జనసేన పార్టీలోకి ఎలాగొచ్చింది, ఎవరు తీసుకొచ్చారు? ఇప్పుడు బాబ్జీ గారిని ఎందుకు బుర్ర జల్లాలని చూస్తున్నారు? ఒక కుట్ర.
జనసేనలో ఉండి వైసీపీ కోయిట్స్ ఎవరైతే ఉన్నారో జనసేనలో ఉండి కూడా మరి ఇక్కడ అక్కడ అలా అందిస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ ఏ పారేమని చెప్పారు. నిజంగా ఈ రోజు ఈ వ్యక్తి ఉంది కదండి, వీడు వైసీపీ సంబంధించిన ఆవిడండి. వీడి విజయ్ గోపాల్ గారు వైసీపీలో ఉండి జనసేనలో వచ్చానని చెప్పుకుంటూ, నేను జనసేన వీరమహిళని చెప్పుకుంటూ చాలా మంది అవుతూ జనసేన వ్యక్తి ఉంది కదండి, వీడు వైసీపీ సంబంధించిన ఆవిడండి. వీడి.
ఎవరు జాయిన్ చేసుకున్నారు? ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు కండువా వేశారు ఈవిడికి? ఎవరు జాయిన్ చేసుకున్నారు? ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు కండువా వేశారు ఈవిడికి?